లెగాలి పైకి లే. అది అది
బాబోయ్. Rock paper scissors.
Rock paper scissor. మధ్యలో చిచ్చి చిచ్చి.
హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా, ఈ వ్లాగ్లో మేము ఒక అద్భుతమైన గేమ్ని తీసుకొచ్చాం.
వజ్రాద్భుతం.
ఆ గేమ్ నేను ఇదైతే నేను ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టాను.
ఇన్స్టామార్ట్ గేమ్ పేరు ఇన్స్టామార్ట్.
అదేంటంటే అదేంటంటే
కాళ్ళు చేతులు పెట్టి ఎగరాలి.
ట్విస్టర్ ట్విస్టర్ అనమాట. ఇది చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తాను. ఇది లోపల ఓపెన్ చేసి అన్బాక్స్ చేసి చూపిద్దాం ఏముందో.
ట్విస్టర్ అంటే నలిపేయాలి ఫ్రెండ్స్.
ట్విస్టర్ అని చెప్పడం కాదురా, ఏంట్రా అది.
ట్విస్ట్ అంటే అటు ఇటు మారడం రా, ఏమోరా స్వాప్ ట్విస్ట్.
ఇదిగోండి, ఇది ఇంకా ఓపెన్ చేసి చూద్దాం ఏముందనేది. ఓ చాలా సెటప్ ఇచ్చాడు. ఫస్ట్ ఓపెన్ చేయగానే ఇదిగోండి ఇలాంటిది ఒకటి ఉందన్నమాట.
ఏ
ఇది ఏంటంటే ఇదే గడియారంలా ఉంది ఇది.
తిప్పుకోలే, ఇలా తిప్పుకోలే. ఇది గడియారం కాదు, అది హ్యాండ్.
అదేలే ఎలా ఆడాలని చెప్పేసి ఇది మనకు అవసరం లేదు, ఎందుకంటే మనకు తెలుసు.
ఇది
దాంట్లో ఏమో ఇది ఇచ్చాడనమాట,
మెయిన్ ఐటమ్ ఇదే
ఏంట్రా క్లాత్ లా ఇచ్చాడు అంతా,
కాదు.
ఇస్తాడు క్లాత్ లాగే.
ఎలా పడితే చింపేమయ్యా ఒకడు ఎలా పడు
ఇంత అలా పడిపోద్ది.
ఇదిగోండి అది ఇలా ఉంటుంది. ఇది కింద వేస్తే కానీ అర్థం కాదు, మరి కింద ఇది పక్కన పెట్టు. ఓ చాలా పెద్దది ఇచ్చాడురా.
ఉంది చూడు,
ట్విస్టర్ ట్విస్టర్ ఇక్కడ కలర్స్ ఇచ్చారు కదా, ఆ కలర్స్ ఇచ్చినందుకు దానికి ఒక ఉందన్నమాట. ఏ కిందకి వాడేసుకోండి.
దుప్పటిలా పడేసుకోవచ్చు. దీని పని అయిపోయాక
రైన్ కోట్లా ఉంది, దుప్పట్లా లేదు కానీ కొంచెం వెనకలాగు.
రైన్ కొట్టే దీంతో కొట్టించేసుకోవడమే.
ఇది ఇప్పుడు ఇప్పుడు ఇది ఎలా ఆడాలో చెప్తాను వినండి రా.
ఓకే,
ఆర్సీబీ ఎంఐ
ఇప్పుడు ఏం లేదురా, ఇది ఉంది చూసారా, ఇది పట్టుకో.
ఏం లేదు, వెళ్ళిపోవచ్చా?
దీన్ని ఇలా ఇలా తిప్పుతాను నేను.
తిప్పాలా?
ఇలా తిప్పినప్పుడు ఇది ఎక్కడ ఆగింది? గ్రీన్ కలర్ మీద ఆగింది. అక్కడ ఏముంది? రైట్ ఫుట్. అంటే రైట్ ఫుట్ గ్రీన్ కలర్ దాని మీద వెయ్యాలి.
ఓకే,
ఇంకో ఫోటో
ఇంకో ఫూటు అదే ఇంకో ఫూటు స్టార్టింగ్ అప్పుడు వెనకే ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ ఇంకోసారి తిప్పుతావు.
గాల్లో ఉంచాలి. ఇది ఎవడు తిప్పుతాడు ఇంతకీ? ఎవడు కాడా?
నేనే తిప్పుతా నేనే తిప్పుతా నేను తిప్పుతాను, తర్వాత మారదాంలే.
నువ్వే తిప్పాలా? ఓకే, left hand red అంటే ఇది ఇలా వచ్చి ఇలా ఇలా మిగతాయి
ఇప్పుడు వచ్చేసరికి left hand red మీద, రెడ్ మీద లెఫ్ట్ హ్యాండ్ వెయ్యాలి. వస్తాయి, ఒక్కొక్కటి వస్తాయి, దాన్ని బట్టి చెయ్యాలి. అర్థమైంది కదా?
నాలుగు. ఓకే ఓకే, నా
అరే అర్థమైందా చిన్నడా?
అర్థం కాలేదు.
ఇప్పుడు నాలుగు వేసే ముందు ఇప్పుడు రెండు వేసాను రా, ఇంకో రెండు ఖాళీగా ఉన్నాయి. అవి ఎక్కడైనా పెట్టుకోవచ్చా?
ప్రస్తుతానికి అలా పెట్టుకుంటావు, స్టార్టింగ్ అక్కడ పెట్టుకుంటావురా, తర్వాత వచ్చినప్పుడు చేస్తావు.
ఎక్కడ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఓకే,
తిప్పేస్తున్నాను రా.
Let get started.
తిప్పే.
బాగా ఆత్రం మీద ఉన్నారు.
కానీ అట్ల మీద మాత్రం రాగలకూడదురా.
ఒరే కాదు, రైట్ హ్యాండ్ ఆన్ ఎయిర్ రా, గాల్లో రైట్ హ్యాండ్ పెట్టాలి.
గాల్లోనే ఉంది ఇదిగో.
చాలా సింపుల్ది వచ్చింది మీకు. ఇప్పుడు నాకు ఇష్టమైంది వచ్చింది, నాకు ఇష్టమైంది వచ్చింది.
నాకేంట్రా ఇదేదో ఎలిమినేట్
దీ దీని అర్థం ఏంటంటే నాకు ఇష్టమైంది చెప్పుకోవచ్చు అనమాట. అవి ఎలాగనేది వెనక రాసున్నాయి.
ఆడే ఇచ్చేస్తున్నాడా?
రైట్ ఫుట్ గ్రీన్ మీద పెట్టి కుక్కలాగా అరవాలి.
Easy.
I show speed.
పెద్ద కుక్క ఇది.
Next next
ఏ సగం
right hand red మీద.
Okay okay
right hand red మీద.
ఫంగస్ ఆగిపోయింది రే.
Spider Man.
Left hand green మీద.
ఓకే ఇదిగో right hand green, right left hand green, right leg green.
ఏంటి ఏంటి ఎలా పెట్టావు? Right leg green మీద లేదు.
Okay
Green left hand red green blue green.
అమ్మో నొప్పి వస్తుందిరా, నువ్వు చెక్ చేసి నువ్వు చచ్చిపోతావు ఇక్కడ మేము.
Okay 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 next next
కిడ్నీలోకి
అబ్బా
next next right foot red మీద రా.
వచ్చేస్తాను. అమ్మయ్యా ఈజీ.
సరే ఓకే ఇది బాగుంది.
రైట్ ఫుట్ రెడ్ మీద. చూడు చూడు,
వీడు మొత్తం పడుకుని పోయేలా ఉన్నాడు దీని మీద. అరే
అంత
ఎప్పుడు ఇంత కాల్ సాగది
పెట్టింది పైకి లేపకూడదు, లేపకూడదు.
పెట్టింది లేపకూడదు. రైట్ ఫుట్ గ్రీన్ మీద ఎక్కడుంది?
రైట్ ఫుట్ రెడ్ రా, ఇప్పుడు మార్చావు కదా.
రెడ్. లెఫ్ట్ ఫుట్ ఎక్కడా కాదా?
లేదు
ఓకే ఓకే ఇప్పుడు వచ్చేది లెఫ్ట్ ఫుట్.
కోపం చెయ్యి తీయకూడదు.
ఎట్టకూడదు, చేయి తీయకూడదు దాని మీద నుంచి. నెక్స్ట్ రైట్ ఫుట్ అని ఎల్లో రా.
ఏంట్రా ఈ రైట్ అన్ని? ఓకే
నాకు ఇష్టమైంది కాదు రై. రైట్ ఫుట్ గాల్లో,
నా మీద పడుకుంటే ఎలాగా? నా మీద పడుకోకూడదు.
నేనేం కొడతాను లేదు. ఓకే వీడు గాలి లేట్లేదు నా మీద ఇట్టాడు వీడు.
రైట్ ఫుట్ గాల్లో, అది గాల్లోనే ఉందిలే. నాకు ఇష్టమైంది చెప్పుకోవచ్చు ఇప్పుడు, అదే వచ్చింది ఇక్కడ. అరే ఏం చేయాలంటే
కాళ్ళు నొప్పి వచ్చేస్తుంది.
ఆగరా ఆగరా, ఇప్పుడే ఏదో చూసాను ఇక్కడ. లెఫ్ట్ ఫుట్ ఎల్లో మీద పెట్టి షేక్ your but.
మరి కాలు ఏం చేయాలి?
లెగాలి పైకి లే. అది అది
బాబోయ్
నాకు అవ్వదు.
చేయి అవ్వలేదంటే ఓడిపోయినట్టే నువ్వు. షేక్ your but సరిగ్గా సరిగ్గా షేక్ అవ్వట్లా.
అదే నాకు చేసింది.
లెఫ్ట్ ఫుట్ రెడ్ మీద.
వచ్చాను రా, వచ్చాను.
టచ్ అయింది, టచ్ అయింది ఇంకో.
అవల అవల అవల. గ్రీన్ గాల్లో లేదు, గ్రీన్ గాల్లో లేదంటే అరే రైట్ ఫుట్ గాల్లో లేదు.
గ్రీన్ కాదురా, రైట్ ఫుట్ గాల్లో ఉండాలిరా. అమ్మో ఆడవుతా
అరే ఈడు అయిపోయాడు రీడు. కంగ్రాచులేషన్స్, నువ్వే విన్ అయ్యేవరా.
అదేంటి
నైస్.
ఈ కాళ్ళు లేకపోతే
మరి గాల్లో రైట్ హ్యాండ్ గాల్లో ఉండాలి కదా, నీది గాల్లో ఎక్కడుంది?
Right hand
right leg.
Right leg,
ఈ ఇద్దరు బరిలోకి దిగారు. ఎరా ఉందా ఆడేది? ఇప్పుడు తెలుస్తుంది నీకు ఆ కాలు అంతసేపు లేపి ఎలా ఉంచాలో తెలుస్తుంది.
మాయా
Left foot on red.
left foot and red.
Okay ఇది సింపులే, ఫస్ట్దే కదా, సింపుల్గా అనిపిస్తుంది. తర్వాత right foot on yellow. Ray right foot on yellow. ఈడు అయిపోతాడు, ఈడు మళ్ళీ అయిపోతాడు ఈడు. ఈసారి నా నాదో నేను చే సెలెక్ట్ చేసేది వస్తే బాగున్ను. Okay left foot on blue.
Simple.
ఒరే ఓ ఓన్లీ కాల్ వస్తుంది కాబట్టి సరే సింపుల్ అనిపిస్తుంది, చెయ్యి రావాలి కదా, వంగాలి కదా ఒకసారి, అప్పుడు తెలుస్తుంది.
కొంచెం హార్డ్ రా.
Next right hand on yellow.
Right hand on yellow.
Bottle కావాలా? వాటర్
సర్లేరా, ఏదో మీకు నచ్చినట్టుగా ఇది ప్రవర్తిస్తుంది ఒకసారికి. వెయిట్ చేయండి వెయిట్ చేయండి. Next left foot on green. ఏంటి ఇందా ఇందాక లెఫ్ట్ ఫుట్ ఎక్కడ పెట్టారు?
బ్లూ మీద.
ఓకే, ఈడు ఈడు అరే ఈడు అనుకోలేదు. ఓకే బాగానే చేశాడు. రైట్ హ్యాండ్ ఆన్ రెడ్. దా ఇప్పుడు రా, ఇప్పుడు ఈడు ఈడు దాని తిరిగిపోయాడు. ఏంటి లేపేసావు? చెయ్యి, ఆ చెయ్యి ఎక్కడ
మరి చెయ్యి తీయాలి కదా, చెయ్యి
Out of disqualify.
పెడతా?
Yes, official గా చిన్నోడు విన్ అయ్యాడే.
yellow అది ఇది ఎక్కడ పెట్టు? లెఫ్ట్ హ్యాండ్ ఎక్కడ పెట్టు?
లెఫ్ట్ హ్యాండ్ ఎక్కడ ఉండాలి?
అరే లెఫ్ట్ హ్యాండ్ ఎక్కడ ఉండాలిరా?
లెఫ్ట్ హ్యాండ్
లెఫ్ట్ హ్యాండ్ ఎక్కడ లేదు.
ఓకే, లెఫ్ట్ హ్యాండ్కి అసలు ఇప్పుడు వరకు ఛాన్స్ రాలా. రైట్ లెగ్ ఎల్లో మీదరా.
రైట్ లెగ్ ఇదే.
అది అది రైట్, అది రైటేనా? ఒరే అటు రివర్స్లో తిప్పెట్టాడు రా, నేనే కన్ఫ్యూజ్ అయ్యాను అయితే.
నెక్స్ట్
ఆగు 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 నేను నెక్స్ట్ వచ్చి left hand yellow, left hand yellow. అరే ఏంట్రా అంత సింపుల్గా వస్తున్నాయి?
బుర్ర వాడాలరా, బుర్ర ఉంటే.
అంత లేదా బుర్రవాడమేం కాదు, నీకు నువ్వు సెలెక్ట్ చేసుకునే వచ్చినాయి. నెక్స్ట్ వచ్చి రైట్ హ్యాండ్ ఆన్ ఎయిర్ రా. అది ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఇందాక చేసావు చూసావా, బోల్ time waste. Okay next next వచ్చి రైట్ ఫుట్ ఆన్ బ్లూ రా. Right leg on on blue. ఆడు మొత్తం నలిపేశాడు రా కవర్ మొత్తాన్ని. నెక్స్ట్ అది నేను సెలెక్ట్ చేసుకున్నది వచ్చిందిరా. లెఫ్ట్ హ్యాండ్ గ్రీన్ ఉండాలి.
Okay,
Do rock paper scissors with the player next to you. అర్థమైందా?
left hand green రా.
లెఫ్ట్ హ్యాండ్ గ్రీన్ రా.
నా మాట్లాడతావేంటి?
ఇద్దరు కలిసి రాక్ పేపర్ సిజర్స్ ఆడాలి.
దారా దా,
ఎవరు ఓడిపోతే ఆడు ఓడిపోయినోడిని ఒక తందు అనాలి బయటికి పిచ్చిలో నుంచి.
ఓడిపోయినాడు. దా, rock paper scissor.
Rock paper scissors.
Three times three times three ఛాన్సులు త్రీ ఛాన్సులు.
Three times అంట.
మరే ఒకటే ఛాన్సా?
Rock paper scissors.
Rock paper scissors.
నేను గెలిచాను రా.
One is to one one is to one.
ఒక one is to one.
ఇది ఎవరు గెలిస్తే ఆడే గెలిచినట్టు.
Rock paper scissors.
Rock paper scissors.
కొంత బయటికి పిచ్చిలో నుంచి బయటికి వెళ్ళిపోవాలాడు.
వేరే తన్నాలా?
పిచ్చి ఆడిపోయింది అన్నాళ్ళు గెలిచినోడే.
ఓడిపోయినట్టే ఇంకా.
ఓడిపోయి పిచ్చిలో నుంచి బయటికి పంపిస్తాడు నిన్ను ఇప్పుడు.
ఎలా పిచ్ నుంచి బయటికి వెళ్ళకపోతే ఉండొచ్చా?
అలా ఉండదు, వెళ్ళిపోతావు కదా అలాగో.
త్రీ టూ. నేనే గెలిచాను రా. ఇద్దరి కన్నా మంచిగా ఈజీగా ఆడింది నేనే.
అవునా తెలుసా? ఇప్పుడు బరిలోకి దిగిన తమ్ముడు అన్నయ్యలు ఆడతారు.
తియ్యరా, తిప్పరా త్వరగా.
మేమిద్దరం గెలిచి మేము డబ్బు పగల కొడతాము.
ఇప్పుడు నేను తిప్పుతాను. Left hand yellow, left hand yellow మీద ఉండాలి.
ఓకే సింపుల్.
సింపుల్ రా.
తర్వాత
నెక్స్ట్
నా ఇష్టం వచ్చింది. అద్ది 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 అద్ది.
అరే అరే నువ్వు సొల్లు చెప్పకూడదు.
ఆ ఓ నిజంగా మాయా రెడ్ మీద ఆగిందా?
చెప్తున్నాడు అది రెడ్ మీద ఆగింది. అది
ఇంకో దీని మీద ఆగింది.
ఎంతసేపు రా,
Wait wait
ఎంతసేపు చదువుతారు? అందుకే స్కూల్కి వెళ్ళమంది నిన్ను. చదువుకోవడం రావట్లేదు నీకు, ఇంకా గంట చదువుతున్నావు అయ్యి.
రైట్ హ్యాండ్ గ్రీన్ మీద పెట్టి విజిల్ కొట్టాలి మీ favourite song for thirty seconds.
విజిలా విజిలా కొడతారా? రెండు చేతులు ఇక్కడ ఉంటాయి.
నాకు సంబంధం లేదు, కొట్టాలి మరి.
ఆ మరి చెప్పు మరి, ఏ చేయి తీయచ్చు నువ్వే?
నేను విజిల్ కొడతాను మరి.
ఆ మరి కొట్టు,
ఆ సాంగ్ కనిపెట్టే ఓపిక ఉందా మీకు?
కనిపెడతాం.
ఉందిలే, దా స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
విజిల్ ఒరే
ఉఫ్ ఉఫ్ వదలం కాదు, విజిల్ వెయ్యాలి.
విజిల్ రాదురా నాకు.
అలా ఏదో ఇటు నేను ఎత్తాను చూడు. నువ్వు వస్తావా నేనే
నాకు చెప్పేశాడు విజిలేసేయాలి సింపుల్గా. నాడు విజిల్ వేయలేకపోతున్నాడు ఆడు ఇప్పుడు.
అవును విజిల్ ఎలా వస్తే అలాగే వేయాలరా.
పోనీ
ఏంటిది ఉఫ్ ఉఫ్ అంటున్నావు?
కష్టం.
ఏంటిది?
అరే రే యాంగిల్ బాగాలేదురా. ఆడికి పెట్టి ఆడి పాడు పాడేశాను. రూబా రూబా సాంగ్ పాడేశాను.
రూబా రూబా చెప్పు ఏటో
ఏ ఏంట్రా తుమ్మొచ్చాడు.
అబ్బా రా, అరే అరే నాది సౌండ్ అన్న వచ్చింది కదా, అది సౌండ్ అన్న వచ్చిందా?
కాదు, నైట్ టైం చెంచులు, నైట్ టైం చుంచులు చుచ్చు అంట అన్నాడు.
ఏంట్రా నాకు పేర్లు పెడుతున్నావు మరి, ఆడు ఏం పాడాడు రా? అది అంతే చెప్పి పాడేశాను నేను,
రూబారు ఏటి పడేసా?
పాడేసాం పాడేసాం పాడేసాం.
పాడేసాం అయిపోయింది. నీ మూడు అవకాశాలు అయిపోయింది.
They last chance మాయా ఉంటే చూడు. ఇప్పుడు మీకు నా ఓన్గా వస్తే బాగున్ను. తిరిగింది తిరిగింది తిరిగింది, మంచిదిరా మంచిదిరా. Left hand on red, left hand on red. Out out. ఏంటి
తిరుగుతావయ్యా? ఇదిగో
అయిపోయిందిరా, ఇక చాలా నీకు ఛాన్స్ అయిపోయింది.
మా ఇంకొకటి ఇంకోటి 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 ఇంకోటి.
సర్లే చెయ్యి లాస్ట్ తిప్పు
మా కుక్కలా పడుకున్నాడు.
త్వరగా రా, త్వరగా రా, నా వెనకాల ఆడు ఉన్నాడు.
చెయ్యి.
మనం మళ్ళీ చెప్దాం. మధ్యలో చిచ్చి చిచ్చి, అయ్ బాబోయ్ బాబోయ్, ఏంటి మాయా
అరే
ఏంట్రా
చిచ్చి పుచ్చి డిస్క్వాలిఫై.
నా ముఖం మీద పిచ్చేసాడు రా, నా ముఖం మీద వేసాడు రా.
ఏంటండి చిచ్చి
నేను అప్పటికే వార్నింగ్ ఇచ్చా వీడికి, నా వెనకాల ఉన్నాడు త్వరగా ఒకట్రా అని.
ఏమొచ్చింది ఇంతకీ నీకు?
మధ్యలో వచ్చింది, మళ్ళీ వేయాలి. రెడీయా?
ఓకే ఓకే
నా ఓను నా ఓను దా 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 కదిలిపోద్ది.
కాదు ఒరే చూపించరా చూపించురా. సరే సరే వీడియోలో చూస్తానులే.
ఇంగో అమ్మా, ఇంకోకేనా?
అరే నేను ఇలా చూ.
Left foot on red.
Okay
okay
ఓకేనా? పుట్టే పెట్టారా? పెట్టారు కదా. గట్టిగా లౌడ్గా టెన్ సెకండ్స్ అరాలి.
అరవాలా?
చాలా గట్టిగా అరాలి. వన్ టూ త్రీ అరవండి.
ఒరే పక్కన వాళ్ళు వేసిపోతారా
ఫస్ట్ ఒకళ్ళు అరండి, తర్వాత ఇంకోళ్ళు అరండి.
దగ్గరికి
One two three four five six six seven eight nine ten. అయిపోయింది, పని అయిపోయింది. చెప్పు చెప్పు చెప్పు.
Ten seconds. One two three four five six seven eight nine ten. అయిపోయింది అయిపోయింది. ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి.
చాలు, పగిలిపోద్ది.
ఏంట్రా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అని ఎన్ని చెప్తావురా?
కొట్టారనుకో చాలేదా.
చేతుల్లో
వ్లాగ్స్లో గేమ్ ఆడి చాలా రోజులు అయిపోయిందని చెప్పి సరదాగా ఇలా ఆడాము. చాలా బాగుంది. మా ఇన్స్టామార్ట్లో కూడా ఉంది. పిల్లలు బాగా అల్లరి చేస్తే ఇంట్లో కూర్చోబెట్టి ఆడిపించడానికి బాగుంటుంది. ఇన్స్టామార్ట్లో కూడా దొరుకుతుంది ఈ గేము.
అసలుగా సమ్మర్లో ఖాళీగా ఉంటారు.
సమ్మర్లో పిల్లలు చాలా గోల్ చేసేస్తారు కదా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయ. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటివరకు ఉంటాను మరి. జై హింద్.